ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు మన సాయినాథుని సందేశం వెంటనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. బాబా ఏం చెప్తున్నారంటే, బిడ్డ, నీ తోడబుట్టిన వాళ్ళే నిన్ను మోసం చేయాలనుకుంటున్నారు. వాళ్ళ పన్నాగం ఏంటో, వాళ్ళు ఎలాగ నీ దగ్గర ఉంటున్నారు అనే విషయాన్ని నువ్వు గ్రహించగలిగితే గనుక నిజంగా నీకే అర్థమవుతుంది. తెలుసుకుని వాళ్ళ పన్నాగాలు తెలుసుకుని నువ్వు కొంచెం జాగ్రత్త పడు తల్లి అని చెప్పి మనకు సాయినాథుడు తెలియజేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఎందుకు బాబా అలా అంటున్నారు? తోడబుట్టిన వాళ్ళ దగ్గర నుంచి మనకు ఏం సమస్యలు రాబోతున్నాయి, ఎలాంటి సమస్యలు తీసుకొస్తున్నారు మనకు వీడియోలో తెలుసుకుందామని. ఇంకా ఈ వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తూ ఉన్నారో ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని, మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అవునండి, మనం అందరం అనుకుంటాము మనం మంచి వాళ్ళం కదా, మనకంతా మంచిగా జరుగుతుంది, మనం ఎవరిని అన్యాయంగా మాట్లాడడం లేదు, ఎవరు కూడా మనను ఏమీ వేరే విధంగా చూడడం లేదు, మనం మంచి వాళ్ళమే కనుక మనతో అంతా మంచే చూస్తాము కనుక మనకి ఎవరు ఏంటో ఒక్కొక్కసారి మనం తెలుసుకోలేం ఫ్రెండ్స్. వాళ్ళు మన పక్కనే ఉంటూ మనం ఎలాగన్నా కూడా దెబ్బ తీయాలని చూస్తూ ఉంటారు. అంటే బయట వాళ్ళు కావచ్చు, మనం ఎంతో కావాలనుకుని మన వాళ్ళైనా కావచ్చు, ఒక్కోసారి మనం ఎవరు ఏంటో కూడా గ్రహించలేని పరిస్థితుల్లో మనం ఉంటూ ఉన్నాము. అందువల్లనే సాయినాథుడు మనకు సాధారణంగా అండి మనందరికీ తెలుసు, ఇప్పుడున్న జనరేషన్లో నిజంగా అయిన వాళ్ళు లేరు, బయట వాళ్ళు లేరండి, ఫ్రెండ్స్ లేరు. ఎవరైనా సరే డబ్బు గురించి, డబ్బు కోసం ఎలాంటి వాళ్ళ మధ్య అయినా సరే సమస్యలు అనేవి వస్తూనే ఉన్నాయి. అలాంటి డబ్బు కోసం ఎంత ఘోరాలైనా సరే చేస్తూనే ఉన్నారు. అందువల్ల మనందరం కూడా చాలా జాగ్రత్తగా ఉండడం అనేది చాలా మంచిది. చాలామంది అడుగుతున్నారు, అక్క ఇప్పుడున్న రోజుల్లో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అనేది కూడా తెలియటం లేదు అసలు అని చెప్పేసి అంటున్నారండి. అని అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో మన చుట్టూ జరిగేవన్నీ కూడా అలాగే ఉన్నాయి కనుక మనం చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. కానీ ఇంకా కూడా అంటే మా రిలేషన్స్ వీళ్ళు, మా అన్నదమ్ములు వీళ్ళు, వీళ్ళు నాకు మోసం చేయరు అని చెప్పి ప్రేమాభిమానాలతో ఉండేవాళ్ళు కూడా ఇంకా ఉన్నారు ఫ్రెండ్స్, ఎంతోమంది ఉన్నారు. మోసం చేసే వాళ్ళు ఎలా అయితే ఉన్నారో అలాగే మంచితనం, ప్రేమ, నిజంగా నా తమ్ముడు, మా అన్నయ్య, మా అమ్మ, మా నాన్నగారు వాళ్ళు నాకు అసలు ఎలాంటి ద్రోహం చేయరని అంటే వాళ్ళు ద్రోహం చేయాలని కాదండి, ఆ సిచ్యువేషన్ వాళ్ళు అలా చేయిస్తూ ఉంటుంది. అంతే, ఎవరికి ఎవరి పక్కన న్యాయం చెప్పాలో తెలియదు. నిజంగా డబ్బు అనేది ఎవరికి ఇస్తే, ఒకరికి ఇస్తే ఒక ప్రాబ్లం వస్తుంది, ఇవ్వకపోతే ఇంకో ప్రాబ్లం వస్తుంది అని చెప్పేసి ఆలోచించడం వల్ల అనేక రకాల సమస్యలు వస్తూ ఉన్నాయి ఫ్రెండ్స్. అలాంటి సమస్యలు అనేవి ఎలా వస్తాయి అనేది ఈరోజు ఒక చిన్న కథ ద్వారా సాయినాథుడు మనకు తెలియజేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఒక ఊర్లో అండి చక్కటి ప్రేమాభిమానాలతో కూడిన ఒక మంచి కుటుంబం అండి. ఆ కుటుంబంలో అమ్మ నాన్న, వాళ్ళకి ఇద్దరు పిల్లలు, అంటే ఒక కూతురు ఒక కొడుకు అన్నమాట. వీళ్ళు నిజంగా అండి చాలా వరకు కూడా చాలా పెద్ద ధనవంతులు అని చెప్పలేము, కానీ కష్టపడి పైకి వచ్చిన ఫ్యామిలీ. వీళ్ళందరూ కూడా ఎంతో హ్యాపీగా ఉంటూ ఉంటారు. వీళ్ళ మధ్య ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేవి లేవు. అంటే ప్రేమ మట్టుకే వీళ్ళ మధ్య నమ్మకాన్ని తీసుకొస్తుందండి. ఎప్పుడు కూడా ఎవరికి ఎటువంటి ప్రాబ్లం వచ్చినా కూడా, అంటే అమ్మాయి ఫస్ట్ అండి, తమ్ముడు ఆ మగపిల్లవాడేమో తర్వాత పుట్టాడు, అంటే తమ్ముడు అన్నమాట. వీళ్ళు అమ్మ నాన్న కూడా ఇద్దరిని ఒకేలాగా చూస్తారు. అంటే కొడుకు ఎక్కువనో లేదంటే కూతురు ఎక్కువనో అలా కాకుండా నిజంగా ఇద్దరు కూడా ఇద్దరికి సపోర్ట్ చేస్తూ వాళ్ళు ఏమైతే చదువుకోవాలని అనుకుంటూ ఉన్నారో అలా చదివించడం, వాళ్ళకి ఏది కావాలంటే అది వాళ్ళ వల్ల అయినంత వరకు సహాయం చేయడం అలా చేస్తూ ఉన్నారు. ఫస్ట్ అమ్మాయి కనుక అమ్మాయికి మ్యారేజ్ చేసేసారు. వాళ్ళ దగ్గర ఏదైతే కనుక సాయి శక్తులు కూడా ఎలా అయితే మంచిగా చేయగలమో అలా పెళ్లి చేశారు. వాళ్ళు సాయి శక్తులు చేశారు. ఒక అతనికి అతని చేతిలో పెట్టేశారు అమ్మాయిని. అమ్మాయి ఇంకా అత్తగారింటికి వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఇంక కొడుకు మట్టుకే ఉన్నాడు వీళ్ళ దగ్గర. ఆ కొడుకు కూడా అండి వాళ్ళ అమ్మ నాన్న కూతురు లేని లోటు కానీ, అంటే చక్కగా ఇంట్లో పనులు సహాయం చేస్తూ ఉంటాడు వాళ్ళ అమ్మ నాన్నలకు. ఇల్లు ఊడ్చే దగ్గర నుంచి కూడా చక్కగా అన్నీ కొట్టుకు వెళ్ళి కూరగాయలు తీసుకురావడం అన్నీ చేసేటప్పుడు కూడా అమ్మాయి ఎలా చేసేదో వాళ్ళ అమ్మ అంటే అంత ప్రాణం అండి అబ్బాయికి. అలాగా ఆ అబ్బాయికి మ్యారేజ్ చేసుకోమని అడుగుతారనమాట. మ్యారేజ్ చేసుకోమన్నప్పుడు, అమ్మ నాకు ఇప్పుడు మ్యారేజ్ ఎందుకమ్మా, అక్కకు పెళ్ళయి ఇంకా సంవత్సరం కూడా కాలేదు, నాకు కొంత టైం ఇవ్వండి, నాకు ఒక ఉద్యోగం రానివ్వండి అని చెప్పేసి అతను అనుకుంటాడు. అలాగే అంటాడు. ఒక సంవత్సరం అవుతుంది, 2 ఏళ్ళు అవుతుంది, అతను ఉద్యోగం కూడా సంపాదించుకుంటాడు. ఇంకా ఆ ఉద్యోగం వచ్చిన తర్వాత ఇంకా పిల్లవాడిని చూడటానికి, అదే పిల్లవాడు అమ్మాయిని చూడటానికి వెళ్దామని చెప్పేసి వీళ్ళు ముగ్గురు వాళ్ళ అక్కతో కూడా కలిసి వెళ్తారు. అక్కడ వాళ్ళు చూసిన తర్వాత అమ్మాయి బాగా నచ్చుతుంది. నచ్చిన తర్వాత వాళ్ళు అడిగిన ప్రశ్న ఏంటి అంటే, మీకు సొంత ఇల్లు ఉందా అని అడుగుతారు. అడిగేసరికి వీళ్ళకి సొంత ఇల్లు అయితే లేదు. వీళ్ళు మామూలుగా అద్దె ఇంట్లోనే ఉంటూ ఉన్నారు. కొంచెం కష్టపడే కుటుంబమే కనుక, అయ్యో మేము అబ్బాయికి సొంత ఇల్లు ఉంటే ఇద్దామని అనుకున్నామండి, మాకు ఉద్యోగంతో పాటు ఇప్పుడున్న రోజుల్లో సొంత ఇల్లు లేకపోతే కష్టం కదా అని చెప్పేసి అని అనుకున్నప్పుడు వాళ్ళు ఉద్యోగం చేస్తున్నారనమాట. వాళ్ళు నిదానంగా కొనుక్కుంటారు అని అన్నా కూడా మేము కావాలంటే ఆగుతాము, వెయిట్ చేస్తాము, మీరు మీ కుటుంబము బాగా నచ్చారు, అబ్బాయికి కూడా అమ్మాయి బాగా నచ్చింది, వచ్చింది కదా, అందువల్ల ఈ సంబంధం అనేది చక్కగా వదులుకోవడం వాళ్ళకి ఇష్టం లేదు. అందువల్ల ఏం చేస్తారని అంటే, సరే మేము ఇల్లు టైం ఇవ్వండి, నాకు ఒక 2 సంవత్సరాలు టైం ఇవ్వండి, ఈ లోపు నేను కష్టపడి ఎలాగైనా సరే ఇల్లు సొంత ఇల్లు కొనుక్కున్న తరువాత మీ అమ్మాయిని వచ్చి కలుస్తాను అని చెప్పి అంటాడు. వాళ్ళ కూడా అట్టా కూడా 2 సంవత్సరాలు ఆగుతారనమాట. ఈ లోపు అతను ఎలాగైనా సరే ఇల్లు కొనుక్కోవాలనే ఆలోచన అనేది చాలా స్ట్రాంగ్ అతను నిర్ణయించుకుంటాడు ఫ్రెండ్స్. ఎలాగైనా సరే ఆఫీస్లో వచ్చి లోన్ తీసుకుని అయినా సరే ఒక చోటు కొనేస్తాడు కూడా. ఇంకా తర్వాత కొన్ని రోజుల తర్వాత ఇల్లు కట్టుకోవడానికి కూడా స్టార్ట్ చేశాడు.
స్టార్ట్ చేసినప్పుడు అతనికి కొంత డబ్బు అనేది అవసరం అవుతుంది. అంటే ఈ మధ్యలో ఆగిపోతుంది. అతను లోన్ వేసిన డబ్బు అనేది సరిపోక ఇంకా డబ్బు అనేది అతనికి అవసరం అవుతుంది. అప్పుడు ఏం జరిగిందో తెలియక వాళ్ళ అమ్మ నాన్న దగ్గర చెప్పినప్పుడు వాళ్ళ అమ్మ నాన్న కూడా వాళ్ళ దగ్గర ఉన్న నగలు కూడా ఇస్తారు. అవి సరిపోవు. సరిపోనప్పుడు అప్పుడు వాళ్ళ అక్క సడన్గా వాళ్ళ ఇంటికి వస్తుంది. వచ్చినప్పుడు ఏంట్రా ఏం మాట్లాడుకుంటున్నారు, ఏంటి ఏమైంది నాకు కూడా చెప్పండి అని అంటే అప్పుడు ఆ అమ్మాయితో చెప్తారనమాట. చెప్పినప్పుడు ఆ అమ్మాయి ఇలాగ తమ్ముడు ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాడమ్మా, అదే 2 సంవత్సరాలు టైం ఇచ్చారు కదా వాళ్ళు తమ్ముడికి పెళ్లి చేయడానికి, ఇంకా ఇల్లు కట్టుకోవడానికి అతనికి డబ్బులు సరిపోలేదు, ఏం చేయాలని ఆలోచిస్తూ ఉన్నాము అని అన్నప్పుడు తను అంటుందండి, అయ్యో అమ్మ నాతో చెప్పి ఉండొచ్చు కదా, నాకు మీరు ఇచ్చిన నగలు అనేవి నా దగ్గర ఉన్నాయి, ఇంకా నగలు అనేవి నా దగ్గర నేను తమ్ముడికి ఇస్తాను, ఆ తర్వాత ఇల్లు కట్టిన తర్వాత తమ్ముడు తర్వాత నిదానంగా నాకు ఇచ్చిన ఏ ప్రాబ్లం లేదు కదా, ఇందులో ఆలోచించాల్సింది ఏముంది, వాడికి లైఫ్ అనేది ముందుకు వెళ్ళాలి కదా అని చెప్పేసి తను ఒక మంచి మనసుతో తన తమ్ముడికి తన దగ్గర వాళ్ళ అమ్మ వాళ్ళు పెట్టిన నగలు వాళ్ళ తమ్ముడికి ఇస్తుంది. ఇచ్చినప్పుడు వాళ్ళ తమ్ముడు కూడా ఆ నగలను అమ్మేసో లేదంటే తాకట్టు పెట్టో మరి ఎలాగైనా సరే ఆ ఇల్లు స్టార్ట్ చేసేసాడు. మరి ఇలాగ కొన్నాళ్ళు అయిపోయింది, ఇంకొన్నాళ్ళు అయిపోయింది, 5 ఏళ్ళు అయిపోయింది, ఇంకా తమ్ముడి దగ్గరికి వెళ్ళి అడగడానికి తనకి భయం. ఇంకా సరే ఇచ్చాం కదా మళ్ళీ అడగాలంటే ఏమన్నా అనుకుంటాడేమో, ఏమో మనస్పర్ధలు వస్తాయేమో అని భయపడుతూ అడగడానికి ఆలోచిస్తుంది. కనీసం తన తమ్ముడైనా ఇచ్చే ఆలోచన, అయ్యో ఈ అక్క ఇన్ని రోజులు ఈ అవసరానికి ఇచ్చింది, మనం ఇన్ని సంవత్సరాలు అయిపోయింది, అయినా మళ్ళీ వెళ్ళి ఇవ్వాలన్న ఆలోచన అనేది అతనికి రాలేదు. సరే అని చెప్పి తిని వెళ్ళి అడుగుతుంది. సరే అడిగిన తర్వాత తమ్ముడి దగ్గరికి వెళ్ళి అడిగితే, నా నాన్న ఇలాగ ఇల్లు కట్టుకునేటప్పుడు నేను ఇచ్చాను కదరా తమ్ముడు, నీకు ఆ బంగారం అనేది నాకు మళ్ళీ విడిపించి ఇస్తావా, మా ఆయన అడుగుతూ ఉన్నారు, మా ఆయనకి తెలిసిపోయింది ఇలాగ ఇచ్చాను అని అన్నప్పుడు, ఆ బంగారమే కదా ఇస్తాలే, ఆ బంగారం అమ్మా నాన్న వాళ్ళు పెట్టిందే కదా, నీకు మళ్ళీ వచ్చేసి నన్ను అడుగుతున్నావు ఎందుకు, ఇప్పుడు నేనేదో కష్టంలో ఉన్నానని ఇచ్చావు, ఇప్పుడు సడన్గా అడిగితే నా దగ్గర నుంచి ఎక్కడి నుంచి వస్తాయి, ఆ బంగారం అంతా నువ్వు ఆ బంగారం గురించి మర్చిపో అని చెప్పేసి అతనికి లేవని, అతను లేవని చెప్పేస్తాడు ఫ్రెండ్స్. అంటే మళ్ళీ ఇచ్చే ఆలోచనే లేనట్టుగా మాట్లాడేస్తాడు. ఇంకా ఆ తమ్ముడు అట్లా రియాక్ట్ అయ్యేసరికి ఆమె చాలా బాధపడి మాట్లాడేసి తినకుండా భోజనం కూడా చేయకోకుండా షాక్ అయిపోతుంది తను. అసలు అరే అతనికి ఒక కష్టం వచ్చిందని మనం ముందుకు వచ్చామే, నేను ఎవరి గురించి ఆలోచించలేదు, మా అత్తమామల గురించో హస్బెండ్ గురించి ఏమంటారు అని కూడా నేను ఆలోచించలేదు, ఇచ్చేసాను అని చెప్పేసి ఒక మంచి మనసుతో తను వెళ్ళి ఇవ్వడం అనేది తప్పు లేదంటే కనుక ఇవ్వకుండా ఉండడం అనేది కరెక్టా అని నాకు అర్థం కావడం లేదు అని చెప్పేసి తను కూర్చుని బాధపడుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది నిజంగా ఇప్పుడున్న రోజుల్లో నిజంగా ఎంతోమంది ఇళ్లలో జరుగుతూ ఉందండి. అందువల్ల మనందరం కూడా చాలా వరకు కూడా వాళ్ళ ప్రాబ్లమ్స్, వాళ్ళ ఫ్యామిలీ అని చెప్పేసి మన వాళ్ళ గురించి కూడా ఆలోచించాలండి. మన గురించి మన మటుకే కాకోకుండా ఆ ఇల్లు కట్టుకోవడం ఎంత ముఖ్యమో ఆ బంగారం విడిపించి ఇవ్వడం కూడా అంతే ముఖ్యం కదా ఫ్రెండ్స్. అలా కనుక ఆలోచించగలిగితే ప్రాబ్లమ్స్ అనేవి రావు కదా. కానీ ఎవరైనా సరే ఒక హెల్ప్ చేసే ముందు, లేదంటే కనుక ఒక విషయాన్ని మాట్లాడే ముందు, ఒక మాట ఇచ్చే ముందు మనం ఆలోచించడం అనేది చాలా ముఖ్యం. అది కూడా అయిన వాళ్ళ మధ్య అయినా వాళ్ళ మధ్య గొడవలు వచ్చాయి అని అంటే కనుక మన జీవితాంతం అలా మాట్లాడకుండా ఉండనే ఉండలేమండి. అందువల్ల ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని మనం చేయగలిగితే నేను చేస్తానని అనాలి. లేదంటే కనుక తీసుకున్న తర్వాత మళ్ళీ వచ్చేసి నువ్వు ఇందుకే ఇచ్చావు కదా, నువ్వు మళ్ళా నేను తిరిగి ఇవ్వలేనని వాళ్ళకి మోసం చేసే కంటే కూడా మనం ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని నేను ఉంటే ఇస్తానని చెప్పాలి, లేదంటే నేను ఇవ్వలేను అని చెప్పాలి. నువ్వు అలా చాలా జాగ్రత్తగా ఉండు తల్లి, అనేక రకాల ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి అని చెప్పి సాయినాథుడు మనకు తెలియజేస్తూ ఉన్నారు. అయితే ఈ అక్షరాల నిజం ఫ్రెండ్స్, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎంతమంది ఫేస్ చేస్తున్నారు అనేది నాకు కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఇంకా ఇది ఈరోజు మన సాయినాథుని సందేశం. మరి మీ అందరికీ కూడా ఈ సందేశం అనేది చాలా మంచిగా అనిపించింది, నిజంగానే మనకు కనెక్ట్ అయింది అని అనుకున్న వాళ్ళు ప్లీజ్ అండి తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. అది వారికి కూడా సహాయకంగా అవుతుంది కదా, మనం ఎంతో హెల్ప్ చేసిన వాళ్ళమవుతాము. ఖచ్చితంగా మీరైతే ఈ సందేశం అనేది మీ అందరికీ ఉపయోగపడింది అని అనుకుంటున్నాను. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో కలుసుకుంటాను ఫ్రెండ్స్. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.